అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. మే నెల ఇరవయో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సోమవారం నాడు సింహరాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా సింహరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వ పాల్గొన నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర పాల్గొన నక్షత్రం ఒకటో పాదము ఉంటాయి. ముందుగా నేటి పంచాంగం. నెల మే నెల, తేదీ ఇరవయో తేదీ, సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, తిథి ద్వాదశి, నక్షత్రం చిత్త, కరణం బాలవ కౌలువ, పక్షం శుక్లపక్షం, యోగం సిద్ధి, రోజు సోమవారం, జన్మరాశి కన్యారాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై నిమిషం నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషం నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషం నుండి నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఏడు గంటల పది నిమిషం నుండి ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం పది గంటల ముప్పై ఐదు నిమిషం నుండి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. సింహరాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి వారికి సోమవారం నాడు ఈ రోజు మీరు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. మీ యొక్క ఆరోగ్యము మీకు పూర్తిగా సహకరిస్తుంది. దగ్గర బంధువులు ఇంటికి వెళ్ళటం వలన మీకు ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. మీరు మరీ ఉదారంగా ఉంటే మీకు బాగా దగ్గర వారు మీ సాన్నిహిత్యాన్ని అలుసుగా తీసుకోవచ్చును. మీ ప్రేమైన వ్యక్తుల విచారానికి మీ చక్కని చిరునవ్వు తిరిగిలేని విరుగుడు మందు కాగలదు. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగానో మిస్ కానున్నారు. కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి. తద్వారా ఈ రోజును మీ జీవితంలో కల్లా అందమైన రోజుగా మలుచుకోండి. రోజు చివరిలో మీరు మీ కుటుంబానికి సమయం కేటాయించాలని చూస్తారు. కానీ మీరు మీకు దగ్గర వారితో వాగ్వాదానికి దిగటం వలన మీ యొక్క మూడ్ మొత్తం చెడిపోతుంది. మీ జీవిత భాగస్వామి ముందెన్నడూ లేనంత గొప్పగా ఈరోజు మీకు కనిపించడం ఖాయం. సింహరాశి వారికి సోమవారం నాడు ఆరోగ్యం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. సింహరాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఏడు. పరిహారం వచ్చి మెరుగైన ఆర్థిక పరిస్థితికి అరటి చెట్టు మొక్కను నాటండి మరియు పూజించండి. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.